సీఎం...అసెంబ్లీలో ఏం మాటలవి? ఆ వాక్యాలు రాజ్యాంగాన్ని అవమానించడమే, 10వ షెడ్యూల్ను అపహాస్యం చేయడమే. బహిరంగ సభకు అసెంబ్లీకి వ్యత్యాసం ఉంటుంది. మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు పునరావృతం కావద్దు. ముఖ్యమంత్రి రేవంత్పై supreme court ఆగ్రహం. మేము శక్తిహీనులం కాదు, జస్టిస్ ఆర్ గవాయ్. స్పీకర్ చర్యలు తీసుకోకుంటే చూస్తూ ఉండాలా? స్పీకర్ను కోర్టుకు పిలిచిన సందర్భాలు ఉన్నాయి. ప్రజాస్వామ్య రక్షకులుగా మా బాధ్యత నిర్వహిస్తాం. ఎమ్మెల్యేల అనర్హత కేసులో supreme court వ్యాఖ్యలు. అసెంబ్లీలో ఇటీవల ముఖ్యమంత్రి revanth reddy చేసిన వ్యాఖ్యలపై supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఉప ఎన్నికలు జరగవు అంటూ ముఖ్యమంత్రి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు రాజ్యాంగంలోని 10వ షెడ్యూలును అపహాస్యం చేయడమేనని న్యాయమూర్తులు justice BR Gavai, justice Augustine జార్జితో కూడిన ధర్మాసనం పేర్కొంది. రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన వారి అనర్హతకు సంబంధించిన నిబంధనలను వివరిస్తుంది. ముఖ్యమంత్రి ఇటువంటి వ్యాఖ్యలను పునరావృతం చేయరాదని తాము కోర్టు ధిక్కరణ నోటీసులు జారీ చేయడంలో కొంత ఆలస్యం చేయవచ్చు, కానీ శక్తిహీనులం మాత్రం కాదని ఘాటుగా వ్యాఖ్యానించింది. 4-5 దురుద్దేశంతో దుర్మార్గమైన మాటలు ఈ revanth reddy గారు మాట్లాడింది. ఎమ్మెల్యేలు, మీరు పార్టీ మారిన ఎమ్మెల్యేలు 10 మంది నిశ్చింతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, నేనే జడ్జిని, ఎన్నికలు రావు, మీరు భయపడొద్దు అని supreme court లో పిటిషన్ ఉన్నాక, supreme court బెంచ్ ముందు కేసు ఉన్నాక కూడా supreme court ని తులనాడుతూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ఇక్కడ 10వ షెడ్యూల్ని, రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ని supreme court కి ఇచ్చిన అపరిమితమైన అధికారాలని తులనాడుతూ ఈ revanth reddy గారు దురుసుగా మాట్లాడే ప్రయత్నం చేసిండు. అందుకేమంటుంది, మేము శక్తిహీనులం ఏం కాదు, మేము స్పీకర్ని కూడా బోన్లో ఎక్కించి నిందితుడిగా నిలబెట్టి ప్రశ్నలు అడిగి చెమడాలు తీసే శక్తివంతులం మేము, కాబట్టి మమ్మల్ని శక్తిహీనులుగా చూస్తే మాత్రం బాగుండదు అని చెప్పింది. స్పీకర్ స్వతంత్రుడే కావచ్చు, కానీ స్పీకర్ ఏది చేస్తే అది చెల్లుతుంది అనుకుంటే కుదరదు. స్పీకర్ కూడా రాజ్యాంగానికి లోబడవలసిందే, రాజ్యాంగేతర శక్తి ఏం కాదు స్పీకర్. స్పీకర్ స్వతంత్రుడు, ఏ పార్టీకి చెందినోడు, కానీ ఒక పార్టీ నుండి గెలిచినోడే కదా. కాబట్టి ఒక పార్టీ నుండి గెలిచి ఆ పార్టీకే ఫేవర్గా ఉంటూ ఆ ముఖ్యమంత్రికే ఫేవర్గా ఉంటే ఇటు లోకమంతా చూస్తుంది, రాజ్యాంగం ఉన్నది, supreme court కూడా గమనిస్తుంటుంది. కాబట్టి మీ ఇష్టానుసారమైన మాటలు మాట్లాడుకుంటూ పోతే కుదరదు. 100% ఉప ఎన్నికలు వస్తే చూడండి మీరు. ఇక్కడ అదే supreme court ఇచ్చిన వార్నింగ్, అదే ఎమ్మెల్యేల అనర్హత విషయంలో ఇదే స్పీకర్ గారికి సంబంధించి ఆయన ఏం రిప్లై ఇస్తాడు, ఏ విధంగా ఆలోచన చేస్తాడు అనేది గమనిస్తూ ఉంటాం. కానీ మొత్తమే స్పీకర్ను వదిలేస్తాం, ఆయన సమాధానం ఇవ్వకపోయినా మేము సైలెంట్గా ఉంటాం అనేది ఏం లేదు. తప్పకుండా తగిన సమయంలో, సరైన సమయంలో మా పవర్ ఏందో కూడా మేము చూపెడతామని ఇక్కడ supreme court ఇటు కాంగ్రెస్ సర్కార్కు అదేవిధంగా స్పీకర్ గారికి ఏకకాలంలో ఓ స్మూత్ వార్నింగ్ ఇచ్చినట్టు అయింది. ఇగో అది ఇదే స్పీకర్ చర్యలు తీసుకోకుంటే చూస్తూ ఉండాలా, చూస్తూ ఉండదు రాజ్యాంగం ఏం, supreme court ఏం చూస్తూ ఉండదు, సమయం కోసం చూస్తారు. ఆ సమయం వచ్చినప్పుడు నీ సర్కార్కు మూడుతుంది, revanth reddy గారికి మూడుతుంది, అదేవిధంగా స్పీకర్ గారికి కూడా మూడుతుంది. మీ గౌరవాన్ని మీరు కాపాడుకొని ఆ ఎమ్మెల్యేల మీద వేటేస్తారా లేకపోతే వాళ్ళతోటి వాళ్ళకే రాజీనామా చేపిస్తారా, ఎట్లా చేస్తారా అనేది మీ ఆలోచనకే supreme court వదిలేసింది. మరి మీ గౌరవాన్ని మీరు నిలుపుకోవాల్సిన అవసరం ఉన్నది.